హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. iBomma నిర్వాహకుడు రవి బెయిల్ పిటిషన్ని రద్దు చేస్తూ నాంపల్లి కోర్టు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. గత కొన్ని రోజులుగా ఐబొమ్మ రవి రిమాండ్లోనే ఉండడం మనకి గమనించింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పైరసీకి సంబంధించిన మూవీలు కానీ ఐబొమ్మలో ఈజీగా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఐబొమ్మలో రిలీజ్ చేయడమే కాక HD ప్రింట్తో రిలీజ్ చేస్తూ వీటికి సంబంధించి ఐబొమ్మ లింక్ మాత్రమే కాకుండా అదర్ వెబ్సైట్స్లో కూడా ఐబొమ్మ రవి అనే పర్సన్ చాలా నాళ్ళ నుంచి పైరసీ చేస్తున్నారు అనే సిచ్యువేషన్లో వాళ్ళ భార్య తనను పట్టించడం జరిగింది ఇండియా రాగానే. సో ఇలా మనం చూసుకున్నట్లయితే ఈ కేసులో ఇరుక్కున్న రవికైతే మొత్తానికి ఎట్టకేలకు హైకోర్టు అనేది అతని బెయిల్ పిటిషన్ రద్దు చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అదర్ కంట్రీస్లో ఇతనికి సిటిజన్షిప్ ఉంది కాబట్టి ఒకవేళ బెయిల్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటే అదర్ కంట్రీస్కి పారిపోయే ఛాన్సెస్ ఉన్నాయంటూ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం దానివల్లే ఇతనికి బెయిల్ పిటిషన్ని రద్దు చేయడం జరిగింది నాంపల్లి కోర్టు అంటూ మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఐబొమ్మ రవి గత కొన్నాళ్ళుగా ఐబొమ్మ రవిని పట్టుకోవడమే మనకి చాలా కష్టమైంది. అసలు ఐబొమ్మ రవికి బ్యాక్గ్రౌండ్ ఏముంది ఏంటి అనేది తెలియదు. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇండియా రాగానే వాళ్ళ వైపు పట్టించడం జరిగింది. ఏదేమైనా కానీ ఐబొమ్మని హీరో చేయడం జరిగింది. ఎందుకంటే అంత గట్స్ ఉండి కేవలం సినిమా టికెట్లు పెంచేయడం వల్లే ఇలా చేస్తున్నాను, అంతగా రేట్స్ పెంచేస్తుంటే సామాన్యులు ఎలా చూస్తారు అనే సిచ్యువేషన్లో తను పైరసీ చేసిన చాలా వెబ్సైట్ల్లో మూవీస్ రిలీజ్ చేసినా సరే తను చేసింది తప్పు అంటూ చాలామంది తప్పు పట్టడం జరిగింది. అలాగే కొంతమంది తన్ని సపోర్టివ్గా మాట్లాడడం జరిగింది. ఏదేమైనా కానీ మళ్ళీ ఐబొమ్మ రవికి బెయిల్ కనుక మంజూరు చేస్తే మళ్ళీ అదర్ కంట్రీ పారిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ పారిపోతే మళ్ళీ చిక్కడు కాబట్టి కేవలం ఆ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆ బెయిల్ పిటిషన్ని నాంపల్లి కోర్టు రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే వేరే కంట్రీస్లో ఇతనికి పౌరసత్వం ఉంది కాబట్టి వేరే కంట్రీస్కి వెళ్ళిపోయే సిచ్యువేషన్ కనిపిస్తుంది కాబట్టి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారమే కోర్టు డిస్కషన్ చేసుకొని ఈ రద్దుని రద్దు చేయడం జరిగింది. సో మొత్తానికి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొత్తానికి ఇప్పుడు ఐబొమ్మ రవి పరిస్థితి ఏంటి, ఇక నుంచి ఐబొమ్మ రవి జైల్లోనే ఉండే పరిస్థితులు ఉన్నాయా? నిజంగా ఇప్పుడు వరకు మనం చూసుకున్నట్లయితే ఐబొమ్మ రవి ఇప్పటికే రిమాండ్లో ఉన్న సిచ్యువేషన్లో కూడా చాలా మూవీస్ మనకి మళ్ళీ వెబ్సైట్ల్లో వస్తూనే ఉన్నాయి. ఐబొమ్మ అని మాత్రమే కాదు, చాలా వెబ్సైట్లలో మూవీలు రిలీజ్ అవుతూనే ఉన్నాయి. ఏదేమైనా కానీ ఐబొమ్మ రవి చేసింది తప్పు అంటూ ఐబొమ్మ రవి విషయంలో చాలామంది హస్తం ఉంది అని కూడా మనకి తెలపడం జరిగింది. సో రీసెంట్లీ మనం చూసుకున్నట్లయితే ఐబొమ్మ రవి బయటకు వచ్చినప్పుడు కూడా ఐబొమ్మ రవి గారు అన్నందుకు ఐబొమ్మ రవి నా పేరు రవి అంటూ కూడా కొంచెం సీరియస్గా మాట్లాడినట్టు కూడా మనకి అర్థమైంది. ఇక్కడ ఐబొమ్మ రవి ఏదైతే ఉన్నారో అతనైతే బెయిల్ పిటిషన్ని మంజూరు చేయాలి అంటూ నాంపల్లి కోర్టును ఆశ్రయించడం జరిగింది. అయినా సరే పోలీసులు అక్కడ అతనికి వేరే కంట్రీస్లో పౌరసత్వం ఉంది కాబట్టి అతని బెయిల్ ఇవ్వద్దు అని చెప్పడంతో అతని బెయిల్ పిటిషన్ని నాంపల్లి కోర్టు అయితే రద్దు చేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఇప్పుడు ఐబొమ్మ రవి పరిస్థితి ఏంటి? ఐబొమ్మ రవి లోపల ఉన్నా సరే ఇంకా మూవీస్ రిలీజ్ అవుతూనే ఉన్నాయి. ఐబొమ్మ రవి వెనక ఎవరున్నారు, ఎవరు చేపిస్తున్నారు, ఐబొమ్మ రవికి ఎవరైనా సపోర్టివ్గా ఉన్నారా? ఐబొమ్మ రవి రిమాండ్లో ఉన్నా సరే ఇంకా వెబ్సైట్లో మూవీస్ ఎలా వస్తున్నాయి? ఓన్లీ ఐబొమ్మ రవి మనం చూసుకున్నట్లయితే ఐబొమ్మ ఆపేశారు అనుకునే పక్షంలో ఐబొమ్మ రవి లోపల ఉన్నప్పుడే మళ్ళీ ఐబొమ్మ మూవీస్ వెబ్సైట్ ఓపెన్ అవ్వడం జరిగింది. సో ఇదంతా చూసుకుంటే ఇది కేవలం ఐబొమ్మ రవి మాత్రమే చేసినట్టు కాదు, ఇంకా తనకు తోడు ఉన్నారని అయితే మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఇప్పుడు ఐబొమ్మ రవి పరిస్థితి ఏంటి అనేది అయితే ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎట్టకేలకు అతని బెయిల్ని అయితే రద్దు చేయడం జరిగింది కాబట్టి ఇక నుంచి ఐబొమ్మ రవి జైల్లోనే ఇంకా చిప్పకూడు తింటూ ఉంటాడా ఏంటి, లేదంటే మళ్ళీ ఏమైనా బెయిల్ కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ బెయిల్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయా చూడాల్సి ఉంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.